సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ పన్నెండవ తారీఖు గురువారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి కొత్త మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఏసీ మిర్చి ఎన్ని బస్తాలు వచ్చినాయి, అసలు మార్కెట్ ఎలా ఉన్నది అనేది వీడియో ఈ యొక్క లైవ్ ఇన్ఫర్మేషన్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్క ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకోవటం మర్చిపోవద్దండి. ఎందుకంటే ఈ విధంగా ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. మార్కెట్ పొజిషన్ ఏంటనేది ప్రతిరోజు నుంచి ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి రేట్ ఎంత పెరిగింది, కొత్త మిర్చి రేట్ ఎంత పెరిగింది మన ఛానల్ నుండి మీరు తెలుసుకోవచ్చు మీ ఇంటి వద్ద నుంచే. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఓవరాల్గా ఈరోజు మార్కెట్కి ఎన్ని బస్తాలు వచ్చాయి కొత్త మిర్చి అనేది, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే కొత్త మిర్చికే డిమాండ్ అండి. అంటే కొత్త మిర్చి ఎంత అయింది ఎంత అయింది రేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా మార్కెట్లో అడుగుతున్నారు. కొత్త మిర్చి ప్రతిరోజు కంటే కూడా ఈరోజు శామ్ కొత్త మిర్చి బస్తాలు అనేది పెరిగినాయని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు నలభై బస్తాలు, యాభై, వంద బస్తాల దాకా వచ్చింది. ఈరోజు ఇంకా పెరిగినాయి కొత్త మిర్చి బస్తాలు అనేది. ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. ఇంకొంతమంది రైతులకి తోటి ఇంకొంతమంది రైతులకి మన మన లైవ్ అనేది రీచ్ అయ్యిద్ది కాబట్టి లైక్ చేసే ప్రయత్నం చేయండి మర్చిపోయినట్లయితే ప్లీజ్. ఓవరాల్గా మార్కెట్ ఎలా ఉందో ఒకసారి లైవ్లో చూడండి. ఈరోజు ఖమ్మంలో రెండు వందల బస్తాల వరకు వచ్చాయని చెప్పుకోవచ్చు కొత్త అనేది. ఇంకా వస్తానే ఉన్నాయి. నా అంచనా ప్రకారం ఇప్పుడు నేను కౌంటింగ్ చేసిన మొత్తం కూడా నూట యాభై బస్తాల వరకు కౌంటింగ్ చేశాను నాకు వచ్చిన వాళ్ళకి. ఇంకా అక్కడక్కడ అక్కడ అక్కడ వస్తానే ఉన్నాయి. ఇవన్నీ కొత్తవి వచ్చిన వెహికల్స్ అనేది. ఈ మొత్తం కౌంటింగ్ చేసుకుంటే మ్యాక్సిమం రెండు వందల బస్తాల వరకు ఈరోజు ఖమ్మంలో కొత్త మిర్చి బస్తాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. బాగున్న శ్రావణ్ రేటు పెరిగిద్దా అన్న అడిగారు. ఏసీ మిర్చి రేటా లేకపోతే కొత్త మిర్చి రేటా అన్న? చాలు. Gate number two.
నిన్న మన ఖమ్మంలో పదహారు వేల పదకొండు రూపాయలు కొత్త మిర్చి అయిందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎంత పెరిగిద్దో చూడాలి. ఆహా, కొత్తవి పెరిగిద్దా అన్నారు. ఖచ్చితంగా పెరిగిద్ది శ్రావణ్ అన్న. గత వారం క్రితమే నేను వీడియో పెట్టాను. మన ఖమ్మంలో కొత్త మిర్చి పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు జెండా అయిద్దని చెప్పాను. వారం క్రితం నేను చెప్పాను. ఎగ్జాక్ట్గా నిన్న పదహారు వేల పదహారు పదహారు వేల పదకొండు రూపాయలు అయితే నిన్న అయింది ఖమ్మంలో కొత్త మిర్చి అనేది. ఇంకొక రకం వచ్చి ఇంకొకటి వచ్చేసి పదిహేను వేల ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు ఒకటైంది నిన్న. రెండు లాట్లు పెరిగే అవకాశం అయితే ఉన్నది. లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అయ్యింది. ప్లీజ్ మీ యొక్క సందేహ సలహా లైవ్ చాట్లో అడగండి, ఇంకా అందించే ప్రయత్నం చేస్తాను. అశోక్ అజ్మీరా హేమా నాయక్ అన్న, ఆయన రేటు పెరిగిద్దా కొత్త మిర్చి? పెరిగిద్దన్న. తాలు ఎంత అన్న శ్రావణ్ అన్న, కొత్త మిర్చి తాలా లేదా దేశీ మిర్చి తాలా బ్రదర్? ఇవి బాగున్నాయి. ఇక్కడ లాట్ చూపిస్తా మీకు. ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు అడిగిరా లాట్ అనేది. ఇవన్నీ తాలు అన్న. కొత్త మిర్చి ఎంత వరకు పెరగవచ్చు? ఈ శనివారం వీడియో పెడతా బ్రదర్. ఈ వారం మొత్తం ఇంక రేపు ఒక్కరోజు మార్కెట్ నడిచిద్ది మన శుక్రవారం వరకు. ఈ రేపు ఒక్కరోజు తర్వాత మార్కెట్ అనేది ఎంత పెరిగిద్ది ఏంది అనేది మీకు శనివారం రేపు రేపు కాదు ఎల్లుండి వీడియో పెడతా.
కొమ్మకుళ్ళు బాగున్నాయి. కొమ్మకుళ్ళు ఆ కొమ్మకుళ్ళు వచ్చిన కాయలు ఎనిమిది ఐదు.
ఇప్పుడు చూపించిన లాటే పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు. వాళ్ళు ఏమో పదిహేడు వేలు చెప్పి పదిహేడు వేలు చెప్పారు. చెప్పాలన్నా
ఆరు బస్తాలు కొత్త మిర్చి.
ఆరు బస్తాలా?
గీత కోళ్ళు తాట అంటే వేసుకోవాలి తాట.
కొత్త మిర్చి
ఎంత అడుగుతారు?
పదహారు వేలు ధర అడుగుతుంది.
పదహారు వేలు అడుగుతారు.
తాట తాట వేసుకోవాలంట గుర్రాల పాలు గీత కోళ్ళు.
అయిందా అవ్వలేదా?
కాలేదు, చూపిస్తాం మేము.
తాట తాట.
ఆహా, ఓకే ఓకే అన్న.
నవీన్ రెడ్డి అన్న
బస్తాలు ఈడ అయినాయి కదా, ఎత్తుకోవచ్చుగా. మరి ఎడిపోతే ఏందిరా అంటే
తాలు తిరుగుతుండ్రు కొత్త మిర్చి కొనటానికి. అయితే రేట్ ఏదైతే చూద్దాం, ఇంకా అయితే కాలేదు. ఈ లాట్లు ఇప్పుడు చూపించాను మీకు, ఈ లాట్లు చూపించలేదు, చూస్తా. తీసిన అన్న. ఇది పండు ఉంది దీంట్లో, కాయ మాత్రం ఇంకా ఆరాలి కాయలు. ఇట్టుంటే మార్కెట్లో హైయెస్ట్ రేటు కంటే పదిహేను వందల నుంచి రెండు వేలు, పదిహేను వందలు ఈజీగా తగ్గిద్ది ఈ రకం పండుగ అయి ఉంటే ఖచ్చితంగా. గోపి ఇది ఇది తాగరదాలు ఉండాలి, మెత్తగా ఉండాలి.
గోపాలకృష్ణ అన్న, హాయ్ అన్న. Jalender brother, brother December ending ending వరకల్లా వన్ థౌజండ్ న్యూ. అర్థం కాలేదన్న. ఓకే, ఈ రేట్ అవుతుంది చూద్దాం. ఈ కొత్త మనకి మెయిన్ ఇది ఎంత అయిందని తెలియాలి కదా. కొత్త
అట్లా ఐదు మూడు నూట అరవై పదకొండు ఐదు బస్తాలు ఒకటి, మూడు బస్తాలు వేరు వేరు.
ఆ, ఆ.
ఇది ఎందుకు? ఓరి అమ్మ వాళ్ళు.
న్యూ చిల్లీ ప్రైస్ ఇప్పుడే కొనుగోలు అవుతున్నాయి బెదరు, ఇంకా మనకు తెలియాలి. రాశారు అలాటు ఎంత అయిందో తెలియదు, చూద్దాం. ఐదా పదహారు వేల ఐదు వందలా?
కుట్టండి స్వామి, స్వామి కుట్టండి.
కొత్త మిరపకాయల రేట్లు పెరుగుతున్నాయా? గత వారానికి ఈ వారానికి పెరిగినాయి అన్న. గత వారంలో పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా ఉంది. నిన్నటికి వచ్చేసరికి పదహారు వేల పదకొండు రూపాయలు పదకొండు రూపాయలు అయింది. ఈరోజు ఎంత అయితే చూడాలి.
ఫుల్ బిల్ తీసుకో మనకంటే.
ఇప్పుడు బస్సు మీద పడుకోబెడితే బస్సు అంతే ఉన్నాడు వాడు.
ఏసీబిఎఫ్ రేటు ప్రతిరోజు అన్న కామెంట్ చూస్తానే ఉంటా. కిరణ్ అన్న రాలేదన్న, బిఎఫ్లు వస్తే చెప్తా, వచ్చినప్పుడు రేట్ అయింది కానీ మనం చెప్పలేం కదా రేట్ అనేది. లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే కొత్త మిర్చి రేట్లు అవుతున్నాయి కాబట్టి. కొత్త మిర్చి కొత్త మిర్చి రేట్లు కూడా వీడియో తీసుకోవాలి, మళ్ళీ మీకు అందించాలి. వీలైతే జెండా పాటలు యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీలైతే యాడ్ చేస్తా, వీళ్ళు కాకపోతే యాడ్ చేయలేను. మళ్ళా తర్వాత వీడియో సపరేట్గానే పెట్టడం జరుగుతుంది. విషయం గమనించండి. Real estates Raj real estates Rajahmundry, miss you Khammam. <laughs> Okay, bye అండి. మళ్ళీ జెండా పాట తీయాలా ఏసీ మిర్చి.